సో మన వాళ్ళు చాలా మంది బిజినెస్ చేద్దాం అనుకుంటున్నారు శివ, టాప్స్ కానీ ఏదన్నా లేడీస్ పరంగా జెంట్స్ పరంగా టీ షర్ట్లు అట్లా బిజినెస్ పెడదాం అనుకుంటున్నారు.
అవును,
ఎక్కడికి వెళ్ళాలో వాళ్ళకి అర్థం కాలే.
ఎక్కడ వెళ్ళాల్సిన అవసరం లేదు, మన పామిలోనే మంజు థియేటర్ దగ్గర Jojode Traders మంచి అవకాశం.
ఓకే ఓకే
ఇలాంటి మంచి మంచి డ్రెస్సెస్, టాప్స్, లెగ్గిన్స్ అన్ని అవైలబుల్ ఉంటాయి.
చూడండి, జీరో సైజ్ నుంచి ప్రతి ఒక్కరికి పెద్దవాళ్ళ వరకు అన్ని అవైలబుల్ అండి.
చూడండి,
ఎంత శివ?
ఇది ఫిఫ్టీ రూపీస్ నా ఓన్లీ, యాభై రూపాయలు.
యాభై రూపాయల? చూడండి, యాభై రూపాయలు అనమాట. జీరో సైజ్ నుంచి అవైలబుల్. ఇవే బయట అయితే ఈజీగా నూట యాభై రూపాయలు అట్లా అమ్ముకోవచ్చు. మీరు బిజినెస్ చేసుకున్న వాళ్ళకి మంచి ఆఫర్ అనమాట. సింగల్ ఒకటి రెండు మూడు అట్లా ఇవ్వరండి, మొత్తం సెట్ టు సెట్ తీసుకోవాలి. టైమింగ్స్ వచ్చేసరికి మార్నింగ్ ఎనిమిది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఫోన్ చేయండి. అలానే సండే అయితే మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మాత్రమే చేయండి. హెవీ స్టాక్ అయితే మెయింటైన్ చేస్తారు. ఏంది శివ ఇంత స్టాక్ ఉంది?
హెవీ ఉంది నా. ఇక్కడ చూడండి నా, ఇంకా టాప్స్ లెగ్గిన్స్ భారీగా ఉన్నాయి. ఏమంటే సిక్స్ పీస్ తీసుకోవాలా, సెట్ సెట్ తీసుకోవాలా.
మొత్తం ఇట్లా నాలుగు వస్తే నాలుగు తీసుకోవాలా అట్లా అనమాట. మొత్తం ఇక్కడ చూడండి లెగ్గిన్స్, అలానే tops, single tops, three piece sets, frocks.
ఇక్కడ చూడండి,
ఇది లేదనుకోకుండా ప్రతి ఒక్కరికి అండి బిజినెస్ చేసుకున్న వాళ్ళకి బెస్ట్ చాయిస్ Jojode Traders అనమాట.
ఇవి చూడండి అన్న.
చూడండి టాప్స్ లో అయితే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్, మీరు ఎక్కడ తిరిగినా ఇటువంటివి అయితే అసలు దొరకవు అనమాట. అది కూడా ఈ ప్రైస్ ఈ క్వాలిటీలో మొత్తం సరౌండింగ్ అంతా వీళ్ళే ఎక్స్పోర్ట్ చేస్తుంటారు.
లేట్ చేయకుండా తొందరగా విజిట్ చేయండి. అలాగే మన ఛానల్ కూడా ప్లీజ్ ఫాలో చేయండి.
ఫాలో చేసుకోండి.